గత వైకాపా పాలల్లో టూ ఆఫ్ ఛార్జీల పేరిట ప్రజలపై భారాన్ని మోపితే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వాటిని రద్దు చేసిందని గాజువాక తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అన్నారు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏడాదికి పదివేల కోట్ల రూపాయల వరకు ప్రజలపై భారాన్ని మోపి అడ్డగోలుగా దోచుకున్నారని ఆరోపించారు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రధాని మోదీ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు చొరవ తీసుకుని ప్రజలపై ఉన్న ఐదు వేల కోట్ల భారాన్ని రద్దు చేశారని తెలిపారు జగన్ దుర్మార్గపు చర్యలతో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు బీసీసీఎల్ అధ్యక్షుడు శివప్రసాదరావు జ్యోతి పుష్పలత శ్వేత ఉషారాణి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం ముందుగా జన్మదినోత్సవం జరుపుకుంటున్నాను సో గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుస్తున్నాను మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని అప్పు బెల్లాలు పెట్టి పంచభక్ష పర్వనాలను దోచుకునే చరిత్ర మనం చూసాం ఆనాడు ఎన్నికలు అయిన తర్వాత గెలిచిన తర్వాత విద్యుత్ రంగంలో అనేక సంస్కరణలు తీసుకొస్తాము పేదవాడికి మధ్య తరగతి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చారు కానీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఇందాకే చెప్పాను నేను ప్రజలకేమో పప్పు బెల్లాలు పెట్టి వారేమో పంచబాక్స్ పర్వాలను మింగేసే టైప్లో బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి వారు ఏం చేశారంటే ట్రూప్ ఛార్జెస్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వినియోగదారు మీద అది బిలో ప్రవర్టీలు అయిన వచ్చు ఎబో ప్రావర్టీలు అయినవచ్చు పరిశ్రమ రకరకాల ఛార్జీలు పెట్టి సుమారు పదివేల కోట్ల రూపాయల వరకు ఏడాదికి వారు అడ్డగోలుగా దోచుకునే పరిస్థితి మనం అందరం చూసుకోం మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ దుర్మార్గమైన చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పించినప్పుడు కూడా వారికి ఏమో జ్ఞానోదయం కలగలేదు ఎందుకంటే ప్రజాక్షేత్రాన్ని విడిచిపెట్టేసి కేవలం సోషల్ మీడియాని పట్టుకొని తాను చేయలేని పనులు కూడా తాను చేశానని ప్రకటకల కంటూ భ్రమల్లో ఊగిసలాడుతూ ఉన్నాడు సరే భగవంతుడు కూడా అలాంటి వారిని రక్షించలేరని చెప్పి అందరూ మీకు మనం చేసుకుంటూ అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి చొరవతో సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు ట్రోప్ ఛార్జీలు రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వినియోగదారు నుంచి సుమారు రెండు వందల యాభై రూపాయలు నుంచి నూట యాభై రూపాయల వరకు తగ్గే ఒక సంస్కరణ తీసుకురావడం మనందరినీ చూడడం జరిగింది ఈరోజు కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చూసి ఈ రాష్ట్రంలో ఉన్న ఆరు కోట్ల మంది ప్రజలు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు కేవలం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న ఈ వైసీపీ నాయకులు పకట కళ్ళకంటూ కంటూ అవాకులు చవాకులు మాట్లాడుతూ వికృతమైన చేష్టలతో సునకానందం పోతున్నారు మరి అటువంటి వారిని ఎవరు కూడా మనం మనం చేయలేము ఉదాహరణకి శంషాబాద్ ఎయిర్పోర్టు భూశాఖ తీసుకొస్తే తన తండ్రిగానేమో కేవలం ఆ ప్రభుత్వం చేపడుతున్న దాన్ని ఆ పరంపరను కొనసాగిస్తూ తానేదో చేశానని చెప్పేసి ఆయన పేరు పెట్టిస్తున్నారు వాస్తవంగా చూస్తే శంషాబాద్ అంటే సమైక్య రాష్ట్రంలో శంషాబాద్ విమానాశ్రమాన్ని కట్టి ఈ ఈరోజు భోగాపురం విశాఖ లో ప్రదేశ్ లో అల్లూరు సీతారామరాజు గారు మన్యవీరుడు అల్లూరు సీతారామరాజు గారి పేరున మరి విమానాశ్రయం కట్టిన ఘనత కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుందని చెప్పి సందర్భం ఇది ఒక చరిత్ర ఈ చరిత్రని వక్రీకరించాలని చూస్తే మీ అంత వికృత మనస్సులు ఎవరు ఉండరు ఎందుకంటే ఒక ప్రధానమైన ప్రతిపక్ష నాయకుడిగా తప్పు ఓకే గత ప్రభుత్వం పరిపాలన విధంగా శాంక్షన్ జరిగింది అన్ని అనుమతులు వారు తీసుకొచ్చారు ఆ ప్రభుత్వం చేసిన మేము కొనసాగించామని అని చెప్పి పర్లేదు కానీ ఎర్రబస్సే అలగిన ప్రాంతానికి ఎయిర్ బస్ అవసరం అన్నాం ఇరవై తొమ్మిది కిలోమీటర్లు నాటికెల్ కిలోమీటర్లు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ అన్నాం ఇప్పుడేమో మా పక్కనే ఉంటాడు మరి కోడిగుడ్లు మంత్రి ఈ ప్రపంచంలో నాకు తెలిసి సుమారు రెండు వందల నలభై దేశాలు ఉంటాయి ఈ ఈ రాష్ట్ర ఈ దేశంలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఐదు కేంద్ర కేతలు ఉన్నాయి కోడిగుడ్లకి ఒక శాఖ అంటూ లేదు బహుశా ఆంధ్రప్రదేశ్ లోనే కోడిగుడ్డికి ఒక శాఖ అంటూ ఉంటే దానికి మంత్రిగా పనిచేసిన వ్యక్తి సోదరుడు గుడివాడ అమర్నాథ్ గారు ఆయన ఏదో మరి ఆయన సోషల్ మీడియా చూస్తాడో లేదో తెలియదు కానీ మాకు వాళ్ళకే కొంచెం ఆత్మీయుడే ఎందుకంటే రాజకీయాలుగా విభిన్న మనస్తత్వాలు ఉన్నాయి విభిన్న ఉన్నాయి తప్ప వ్యక్తిగత ఏమీ లేదు కానీ ఆయన మీద వచ్చిన ట్రోలింగ్స్ చూసి ప్రతి గాలిలోక ప్రజలు చాలా మంది సిగ్గుపడతా ఉంటారు బాబా ఏట్రా బాబు ఆయన తెలుసు మాట్లాడుతున్నావు తెలియ మాట్లాడుతున్నావు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొంది ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలని ఆయన ప్రసన్నం చేసుకుంటే తాడేపల్లిలో మూడి తప్ప ఇంకేమీ లేదు కాబట్టి నేనేమంటే విఘ్నులైన ప్రజలు విశాలమైన ప్రయోజనాలు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం పరిరక్ష చెప్పి అందరూ మేనేజ్ చేసుకుంటూ నేను ఇప్పుడు ఏమన్నా అంటే వార్డు స్థాయిలో ఏదైతే విద్యుత్ టారీఫ్ ఛార్జీలు తగ్గించాలో ఆ ఛార్జీల మీద విస్తృతంగా ప్రచారం చేయాలి అని చెప్పేసి అది మాకు ఎలా ఉందంటే మా కార్యకర్తలు కూడా చాలా ధీమాగా ఉన్నారు ఎందుకంటే ప్రజలు పూర్తి స్థాయిలో సంతృప్తిలో ఉన్నారు అదే నేను ఒకటే చెప్తా ఉన్నాను ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే అనేది గాజువాగ పార్టీ కార్యాలయం దాటేలోపు అబద్ధాన్ని అడిగే లోప కాబట్టి దాన్ని మీ స్థాయిలో మీరు కొట్టాలని చెప్పి